ఓకే,
ఒక యాభై యాభై ఐదు గేదెలు పెడుతున్నాం, ఇందులో కూడా నప్పకపోతే వెళ్ళిపోమంటున్నాం రైతుకి. సెల్ ఉన్నవాడు అల్లా షెడ్ ఇక్కడ ఈ డైరీ ఉందా లేదా ఇక్కడ వచ్చి చూసుకోండి, ఇక్కడ ఇక్కడికి వచ్చి చూసుకోండి.
అవును.
ఆన్లైన్లో మేము అమ్మం, ఆన్లైన్లో డబ్బు కొట్టొద్దు మాకు. కొంతమంది మందులు వేసేస్తున్నారు, ఇంజక్షన్ లేదు. ఏ ఇంజక్షన్ మందులు వేస్తే నేనే దేశం అంతా ఇరగజుపేడదురు పాలు రైతులే కొనేసుకుంటారు ఆ మందులు. కొత్తగా ఈ సంవత్సరం ఆరు నెలలు నాలుగు నెలలు పెట్టిన వాళ్ళు వీళ్ళు పెట్టేసి మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం ఏదో చేస్తున్నాం అంటారు. అదేం కాదండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఇక్కడైతే బఫెలోస్ ఉన్నాయని చెప్పారు. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, ఎన్నో ఈతలు ఉన్నాయి, ప్రైస్ విషయానికి వస్తే రేట్ ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మనం ఇక్కడైతే కనుక్కుందాం. చూసుకోవచ్చు, మొత్తం కూడా బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మన మన dairyfarm పేరు, మన లొకేషన్ రైతులకు మళ్ళీ చెప్పరానా
నమస్తే అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి. మాది అనిల్ dairyfarm, నా పేరు అనిల్.
అన్న?
మా దగ్గర ఎప్పుడు యాభై యాభై ఐదు గేదెలు అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే
రేట్లు వచ్చి లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయి. హెవీ సైజులు రెండు ఈత మూడు ఈత ఉంటాయండి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు ఎప్పుడు రెడీగా ఉంటాయండి.
ఓకే అన్న, ఒక్కసారి చూపియరా రైతులకి. చూసుకోవచ్చు, మొత్తం కూడా బఫెలోస్ ఉన్నాయని చెప్పారు. అన్న దీని గురించి ఒక్కసారి చెప్పరా?
ఇది లక్ష యాభై వేలు పడుతుందండి.
లక్ష యాభై వేలు దీనికి రేట్ వచ్చేసి.
రోజు మీద పదహారు లీటర్ల పాలు హామీగా అవుతుందండి.
పదహారు లీటర్ల గ్యారంటీ ఉంటుందన్నా?
గ్యారంటీ ఇస్తానండి.
గ్యారంటీ ఇస్తారు. ఓకే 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 పాల గ్యారంటీ మనకి ఉంటుందన్నా?
హెవీ సైజ్ అండి గేదె. మీరు ఇరవై రోజుల వరకు పాలు గ్యారంటీ.
పాల గ్యారంటీ
రొమ్ము పోయినా పా పాలు తక్కువైనా సరే నాలుగు రొమ్ములు కూడా చా సమానంగా ఉంటాయండి.
ఓకే. చూసుకోవచ్చు, నాలుగు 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 రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. వాటి మధ్యలో గ్యాప్ కూడా చూసుకోండి. పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలో. అన్న స్టార్టింగ్ మనకి ఎంత నుంచి ఎంత ఉన్నాయన్నా స్టార్టింగ్?
లక్ష నుంచి లక్ష యాభై దాకా ఉన్నాయండి.
లక్ష రూపాయల నుంచి. లక్ష రూపాయలు ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
రో లక్ష రూపాయలు అయితే రోజు మీద పది లీటర్లు ఇస్తాను పక్కన.
పది లీటర్లు, ఐదు ఐదు లీటర్లు పక్కా పెట్టుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి. మెయిన్ అయితే బాగుంది క్వాలిటీ. పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలో. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ జగ్గంపేట దగ్గర ఉన్నామండి, అనిల్ డైరీ ఫామ్లో. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష రూపాయల నుంచి అయితే లక్ష యాభై వరకు ఉన్నది. ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అని చెప్పారు. పాల గ్యారంటీ ఎన్ని రోజులైనా? పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఇరవై రోజులు అయితే పాల గ్యారంటీ కూడా ఉంది.
ఇరవై రోజులండి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోండి. అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ కనబడుతున్నాయిగా, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు.
కటే అది పద్నాలుగు అవుతుందండి రోజు మీద. ఇది ఒకటి ముప్పై వరకు పడుతుందండి.
ఇది పద్నాలుగు, ఓకే, ఒక లక్ష ముప్పై. ఇది పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలో చూసుకో.
అవునండి.
అలా ఎన్నో అయితే ఉంటాయి ఎక్కువగా మన ఫామ్లో?
రెండు రెండు ఈత అండి. ఎక్కువ రెండు ఈత మూడు ఈత ఉంటాయండి.
రెండు మూడు, ఓకే, రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే అనిల్ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
దీని
దీని విషయానికి వస్తే చూసుకోవచ్చు. ఇంకొక బఫెలో ఇప్పిస్తున్నారు, చూద్దాం. ఇప్పుడు లక్ష రూపాయలకి అయితే ఐదు ఐదు లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
రెడీగా ఉన్నాయండి.
అన్న ఇవన్నీ కూడా డెలివరీ డెలివరీకి ఉన్నాయా లేకపోతే
డెలివరీ అయిపోయి నేను లోన్ ఉన్నాయండి. ఇవన్నీ డెలివరీ అవ్వాల్సింది.
డెలివరీ అవ్వాల్సినవి?
మొత్తం యాభై ఉన్నాయండి ఈరోజు షెడ్లో.
ఓకే, చూసుకోవచ్చు.
అంటే దోణలు ఇడిచి రావు కదండి అవి.
అవును, పచ్చి గేదెలు అయితే కొంచెం దూడ నిడిచి రావు.
ఇది ఇది ఒకటి నలభై పడుతుందండి. ఇది పదహారు లీటర్ల పాలు అవుతుందండి.
పదహారు లీటర్ల పాల కెపాసిటీ ఇది కూడా.
ఆర్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు,
దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. లక్ష నలభై వేలు అయితే రేట్. అన్న రేట్ అయితే మాట్లాడుకోవచ్చా? మీరు చెప్పింది ఫైనల్ ఏమైనా ఉంటుందా?
మాట్లాడుకోవచ్చు అండి. మేము చెప్పింది ఏం కాదండి, మాట్లాడుకోవచ్చు.
చెప్పింది చెప్పింది అయితే ఏం కాదు, మనం ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఇది
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. హైట్ సైజ్ చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
లక్ష నలభై వేలు చెప్తున్నారు దీనికైతే రేట్ వచ్చేసి. ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. ఇరవై రోజుల పాల గ్యారంటీ ఉందండి ఇక్కడ వచ్చేసి. milk గ్యారంటీ కూడా ఉందని చెప్పి మనకైతే చెప్పడం జరుగుతుంది.
ఉందండి ఉందండి ఉందండి.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి.
అన్నీ ఇవి కూడా రెండో ఎత్తండి, ఆరు పళ్ళు మీద ఉందండి గేదె.
ఆరు పళ్ళ మీద ఉంది, రెండో ఈత గేదె ఇది.
ఈ సైజులు కూడా అన్నీ కూడా మీరు చూసుకోవచ్చండి, హెవీ సైజులు అండి.
అవును, హెవీ సైజులు ఉన్నాయి మొత్తం కూడా.
లో సైజులు ఏం పెట్టలేదు మా దగ్గర, అన్ని హెవీ సైజులు ఉన్నాయండి, టాప్ క్వాలిటీలు ఉన్నాయి.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు లక్ష రూపాయలకి ఎందుకైతే లేదు buffalo, ఇక మన లక్ష రూపాయల నుంచే స్టార్టింగ్.
లేదండి, లేదు లేదు, లక్ష రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే,
తరిపి గేదెలు ఒకటి ఉండవు, దూడలు ఒకటి ఉండవండి నా దగ్గర.
మన దగ్గర ఉండవు.
మనకి ఇక్కడ అన్ని విధాలుగా మూడు పూటలు నాలుగు పూటలు ఉండి మీరు ఈరోజు ఒక వీడియో వదిలేరమో కదండి అది. ఆ ఒంగోలు వాళ్ళు కూడా వచ్చి ఒక రెండు మూడు పూటలు చూసుకుని మీరు ఈ వీడియోకి అటాచ్ చేయండి, వాళ్ళని పెట్టండి.
ఓకే, ఆ వీడియో మధ్యలో పెడదాం ఇది. ఓకే ఓకే
గేదెలు కొన్నానాడు చూ తీయించామండి వాళ్ళతో వీడియో. రెండు రోజులు ఉండి ఇక్కడ పాలు చూసుకున్నారండి, నాలుగు పూటలు చూసుకున్నారండి వాళ్ళు.
ఓకే
ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం చూసుకుని లోడ్ చేసుకున్నారండి.
ఓకే
వాళ్ళకి మేము చెప్పిన విధంగా ఇవ్వడం జరిగింది, తీసుకెళ్లారు. ఇక్కడ మీరు ఇక్కడ కొనేయడం తీసిపోమంటాం కూడా జరగదండి.
జరగదు. ఓకే
ఇక్కడ ఉండి పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు, ఎటువంటి మోసం లేదండి. మీరు మేము డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే
ఇక్కడ టాప్ క్వాలిటీ రెడీగా ఉన్నాయండి.
ఓకే అన్న, పాల కెపాసిటీ పది లీటర్ల నుంచే స్టార్టింగ్, పది లీటర్ల నుంచి పదహారు లీటర్ల వరకు.
పదహారు లీటర్లు ఇవ్వండి.
పది లీటర్ల నుంచి దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. సో అన్నీ కూడా అన్న ఎన్ని రోజులు టైం పడుతుంది ఇవన్నీ కూడా డెలివరీ అవ్వడానికి?
ఇది అయితే రెండు మూడు రోజులు అండి డెలివరీ అవ్వడానికి.
ఇదైతే టూ త్రీ డేస్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
అవునండి, అన్ని టాప్ క్వాలిటీ రింగ్ బోర్లు అండి, అన్నీ కూడా ఉంటా,
రెండు మూడు రోజుల్లో డెలివరీ అయ్యేది. ఓకే అన్న, ఇప్పుడు తీసుకుంటే మనకి రొమ్ము గ్యారంటీ ఇవన్నీ కూడా ఉన్నాయి, గుడ్ల మా ఇట్లా ఏమైనా ప్రాబ్లం అన్నీ.
అన్నీ ఉంటాయండి. అన్నీ ఏది ప్రాబ్లం వచ్చినా నాకు ఏది నాకు అప్పచెప్పచ్చండి.
ఓకే, చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
చూడండి ఎంత టై అట్టర్ కూడా ఎంత టైట్గా ఉందో కూడా చూసారు.
కొనుగోలు చేసే ముందే మనకి తెలిసిపోతుందండి ఎట్లా ఏంటి ప్రాబ్లం వస్తుందా లేదా అని తెలిసిపోతుంది.
ఈ పాలు ఇస్తాయి ఇవ్వన్నా కూడా తెలిపోతుంది, కానీ ఈ మెత్తన కూడా చాలా మంచిదండి వీటికి.
చాలా చర్మం అయితే చాలా పలస పలచగా ఉండాలి.
చర్మం పలసని చర్మం అన్నీ కూడా.
అన్నీ కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మీరైతే ఇక్కడైతే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. రేటు విషయం అయితే ఫైనల్ ఏం కాదు అన్న. దీనికి ఎంత రేటు ఉంటుందని అందాదా?
ఇది లక్ష ముప్పై పడుతుందండి.
లక్ష ముప్పై వేలు చెప్తున్నారు దీనికి.
ఇది పద్నాలుగు లీటర్ల పాలు గ్యారెంటీ అండి.
పద్నాలుగు లీటర్ల పాల గ్యారంటీ, టూ డేస్ డెలివరీ అయ్యే గేదె ఇది.
అవునండి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
దీన్ని
ఇక్కడ పాలు డెలివరీ అయిన వాటికైతే పాలు తీసి అయితే చూసుకోండి.
రెండు పూటలు కాదు, మూడు పూటలు కాదు, నాలుగు పూటలు కూడా చూసుకోమంటున్నాడు.
ఓకే
ఎవరిని బలవంతం చేయమండి.
ఓకే
ఓ మాకు కొద్దిగా అడ్వాన్స్ ఇచ్చి మీరు గేదెని మూడు పూటలు కాదు నాలుగు పూటలు మేము ఏ విధమైన దానా, కొంతమంది మందులు వేసేస్తున్నారు, ఇంజక్షన్ లేదు, ఏ ఇంజక్షన్ మందులు వేసేస్తే నేనే దేశం అంతా ఇరగజుపేడేద్దరు పాలు రైతులే కొనేసుకుంటారు ఆ మందులు.
అవును.
ఆ ఏం ఉండమండి ఇక్కడ. మీ దా స్వచ్ఛమైన మీకు ప్రకృతి నుంచి వచ్చి దానాయే పెడతాం. మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకుని ఏ దానా పెడతాం, ఏ విధమైన గడ్డి పెడతాం, ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నాం కూడా చూడచ్చు. అతను కొత్తగా పెట్టుకున్నాడండి. అతను రెండు రోజులు ఉండి ఇక్కడ మా వాళ్ళతో పాటు ఇక్కడ శుభ్రంగా వర్క్ చేయడండి. అతను కూడా వర్క్ చేసి ఇక్కడ అన్నీ తెలుసుకున్నాడండి.
ఓకే,
మా కుర్రోళ్ళు చెప్పారండి ఏది ఎలా చేయాలి ఏటని మా వాళ్ళు చెప్తే ఆ విధంగా పాలు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే
ఈరోజు వెళ్ళి వెంటనే అతను పాలలో పడగొట్టుకున్నాడండి. నాలుగు రోజులు అవుతుంది అక్కడ లోడ్ వెళ్ళి.
ఓకే ఓకే ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఇట్లా చేసి చూసుకుంటే బెటర్.
బెటర్ అండి, మేము అన్నీ చెప్తామండి ఇక్కడ.
ఇక్కడ వర్కర్ ఏం చేస్తున్నాడో చూసుకొని మనం కూడా అదే పని చేసుకుంటే బెటర్ అండి. ఇక్కడ కూడా వచ్చి చూసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది కూడా థర్డ్ లాక్టేషన్ అండి. ఇది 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 పద్నాలుగు అవుద్దండి.
మూడో ఈతలో ఉంది అన్న. పాల కెపాసిటీ అందాదా?
ఇది కూడా
పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు చూసుకోవచ్చు వాటర్ క్వాలిటీ చూసుకోవచ్చు, అన్ని కూడా.
రెండు కలిపి నాకు.
దీని సైజు కూడా చూసుకోవచ్చు.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఇది రెండు, అది వారం ఉందండి.
రెండో ఈతలో ఉందని ఇది. ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి?
ఇది ఇది రెండు మూడు రోజులు అండి.
వన్ వీక్, రెండు మూడు రోజుల్లో డెలివరీ అవుతుంది.
ఇది కూడా
ఇదైతే వన్ వీక్ టైం పడుతుందని చెప్తున్నారు.
ఇది తిరిగిపోలేక
డెలివరీ అయితే రెండు కూడా మనకి పద్నాలుగు పద్నాలుగునా పద్నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ అని చెప్తున్నారు.
పద్నాలుగు గ్యారంటీ అండి.
చూసుకోవచ్చు. ఇదైతే మనకైతే ఒక టూ డేస్ అనా, రెండు రోజులు డెలివరీ అయ్యాయి.
అవునండి, టూ డేస్
అన్నీ కూడా వారం లోపు డెలివరీ అయ్యాయి.
వారం అండి, వారంలో.
అన్నీ కూడా వారం లోపు డెలివరీ అయ్యే గేదెలు.
దా
దీని అడ్డర్ క్వాలిటీ సైజులు అన్నీ చూసుకోండి. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇక్కడ కంగారు కంగారు ఏం లేదు, హడావుడి ఏం లేదు అన్న.
ఇదిగోండి, ఇది ఇది కూడా
ఇది దీని గురించి, దీని రింగ్ క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు అన్న.
బాగుందండి.
ఇది మనకి వన్ వీక్ అయితే టైం పడుతుంది.
వన్ వీక్ ఉందండి. ఇది పద్నాలుగు లీటర్లు అవుద్దండి, లక్ష నలభై పడుతుందండి ఇది.
డెలివరీ అయితే మాత్రం ఓకే లక్ష నలభై వేలు.
ఇక్కడ
ఓకే, అన్నీ కూడా మనకి లక్ష రూపాయల నుంచి అయితే లక్ష యాభై వరకు రేట్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ లక్ష లోపు అయితే గేదె లేదు. మీరు వచ్చేవాళ్ళు కూడా దూరం నుంచి వచ్చేవాళ్ళు కూడా మాట్లాడుకొని ఇక్కడ అడిగి రావచ్చు నేరుగా, చూసుకోవచ్చు అన్న.
లేదండి, నల్లది ఈ పొట్టు గేదె నిప్పు
లక్ష రూపాయలకి ఏది ఉందా దీంట్లో?
అది కూడా తిప్పుతున్నానండి. అదే
ఇప్పుడు ఇప్పేది. ఓకే, ఇప్పుడు లక్ష రూపాయలకి ఏదో చూపిస్తాను ఇప్పుడు.
ఇది అది కూడా లక్ష లక్ష పది అలా పడుతుందండి. ఇది లక్ష పడుతుంది అలా పడతాయండి.
ఓకే, రెండు కూడా లక్ష లక్ష పది పడుతుందా? ఓకే, ఇప్పుడు ఐదైదు లీటర్లు అయితే పాలు గ్యారెంటీ, పన్నెండు లీటర్లు ఈ రెండు కూడా గ్యారంటీ ఉంది.
ఇవి పన్నెండు ఈ పన్నెండు లీటర్ల పాలు గ్యారంటీ అవుతాయండి. ఐదు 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 గ్యారంటీ ఇస్తాం.
ఓకే, ఇదే లక్ష రూపాయలకి ఏదంటే ఇదే అండి. అన్న ఇప్పుడు చలికాలం వచ్చింది కదా, రేట్లు ఏం తగ్గలేదు, ఇంక అంతేనా?
పెరుగుతాయండి ఇక నుంచి.
ఇంకా పెరుగుతాయా?
ఈ నెల ఆఖరి నుంచి ఇంకా డిసెంబర్ ఎంటర్ అవుతే గేదెలు దగ్గర పదివేలు పెరుగుతుందండి.
పదివేలు పెరుగు. ఓకే, డిసెంబర్లో అంతలోపు కొనుక్కుంటే బెటర్, మనకు పదివేలు తగ్గుతుంది.
బెటర్ అండి, తగ్గుతుంది.
చూసుకోవచ్చు. ఇదైతే మనకి పది పది లీటర్ల పాలు ఇచ్చేది, ఐదు ఐదు లీటర్ల పాలు ఇచ్చే buffalo, ఆ లక్ష రూపాయల buffalo ఇది లక్ష రూపాయలు అని చెప్తున్నారు.
జాపర్వాడి ఇస్తా
మాట్లాడుకోవచ్చు ఇంకా కావాలంటే. ఇక్కడైతే అన్న ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి?
అది వారం ఉందండి. అది
వన్ వీక్ అయితే. ఓకే, వారం రోజులు టైం పడుతుంది. ఇక్కడ అయితే తీసుకొని పోయినాక కూడా మనకి రొమ్ము గ్యారంటీ, మనకి పాల గ్యారంటీ అన్నీ కూడా ఉన్నాయండి. అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
తీసుకొచ్చి
అన్న ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది?
ట్రాన్స్పోర్ట్ వస్తే మనకి ఒక ఆరు గేదెలు తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, అచ్చా అచ్చా, ఓకే ఓకే,
దారిలో పీసీలు పెట్టుకోవాలండి వాళ్ళు. ఆరు గేదెలు లోపు తీసుకుంటే మనం డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలండి.
డీజిల్ నిమిత్తం. ఓకే, ఇది ఇదేనా?
ఇది జాఫర్బాడీ క్రాస్ అండి. ఇది
ఓకే, ఇది ఎన్ని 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 రోజులు టైం పడుతుంది? ఇంకా పది రోజులు టైం ఉంది.
ఇది కరెక్ట్గా పది రోజులు ఉందండి.
ఓకే ఓకే, పదహారు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు.
ఇది పదహారు లీటర్లు అవుతుందండి గ్యారంటీగా, గ్యారంటీ అండి.
ఓకే, టెన్ డేస్ అయితే టైం ఉంది ఇంకా డెలివరీ అవ్వడానికి.
అలా టైం ఉందండి. హెవీ సైజ్ అండి.
హెవీ సైజ్ చూసుకోండి, బాగుంది సైజు.
సైజు కూడా వెనకాల అడ్డర్ క్వాలిటీ కానీ ఇంకా ఉందండి.
అవును, అడ్డర్ అడ్డర్ క్వాలిటీ ఇంకా చేస్తుంది, ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా చేస్తుంది. సైజు బాగుంది, మంచిగా నున్నగా బాగుంది.
టెన్ డేస్ ఉందండి.
ఇది ఇది వచ్చేసి మనకి పదహారు లీటర్లు అయితే గ్యారంటీ చెప్తున్నారు. ఎంతనా రేట్ ఎంతనా?
అవునండి. ఇది లక్ష యాభై పడుతుందండి.
లక్ష యాభై వేలు. Okay, one lakh fifty thousand చెప్తున్నారు రేట్ విషయానికి వస్తే. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ అండి. ఎక్కడైనా కూడా ఎప్పుడైనా కూడా మీరు.
మీకు అన్ని విధాలు ఎప్పుడైనా సరే గేదెలు ఉంటాయండి. మీరు బయలుదేరే ముందు మేము పలానా రోజు గేదెలకు వస్తామన్నా ఒకసారి వీడియో కాల్ చేసి చూపించమనండి. నైటు మేము వీడియో కాల్ చేసి చూపిస్తాం మీకు.
ఓకే
మా ఇల్లు షెడ్డు ఒదికిన నా రెండు షెడ్లు, అదో షెడ్డు ఇదో షెడ్డు, మీకు రెండు వేలో చూపిస్తాం.
ఓకే
మీకు నచ్చినవి మీకు వీడియోస్ కూడా పెట్టమంటే లైవ్ ఉన్నాయే పెడతాం మేము.
ఓకే
ఇక్కడికి వచ్చాక మేము పెట్టింది లేకపోతే మా దగ్గర కూడా కొనక్కర్లేదు, వెళ్ళిపోవచ్చు. మీకు కూడా మేము రాము, మాకు బోకరీ చేయాల్సిన పని లేదు. మా గేదెలు మేము అమ్ముకుంటే చాలండి మాకు.
ఓకే. ఇప్పుడు రైతులు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళతో పాటు వేరే దగ్గరికి కావాలన్నా కూడా మీరు ఏం వెళ్ళట్లేదు.
వెళ్ళమండి వెళ్ళమండి.
ఓకే,
ఎందుకంటే వెళ్ళిన కాడి నుంచి అక్కడ గ్యారంటీలు ఉండవు. ఏదైనా ఇన్ కేసు నే రీసెంట్ కూడా అలా జరిగింది.
ఓకే,
గేదెని తీసుకున్నాం, గేదె తేడా వచ్చింది. మళ్ళీ నీ మన దగ్గర మార్చడం మారుతున్నాం, మన దగ్గర తీసుకున్నది మనం మార్చిన ఒక అందం.
అవును, వాళ్ళ దగ్గర తీసుకుంటే కష్టం.
పక్కకి వెళ్తా లేదండి. ఇంకా ఒక యాభై యాభై ఐదు గేదెలు పెడుతున్నాం, ఇందులో కూడా నప్పకపోతే వెళ్ళిపోమంటున్నాం రైతుకి.
ఓకే ఓకే,
యాభై గేదెల్లో ఆ గ్యారంటీ ఒక రెండు మూడు కొనుక్కున్నాడు, నప్పుతాయి నప్పవా? నప్పుతాయి కదా.
నప్పుతాయి. అవును,
అలా కూడా నప్పకపోతే సరే మరి నీకు నచ్చిన కాడికి వెళ్ళిపోంటున్నామండి.
ఓకే
మళ్ళీ అన్నీ తిరిగి వచ్చి మళ్ళీ మా దగ్గర కొనుక్కుంటున్నారు.
ఓకే, అవును,
వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో ఉందో, ఇక్కడ ఎన్నో షెడ్లు ఉన్నాయి అనుకుంటారు.
సెల్ ఉన్నవాడు అల్లా షెడ్ ఇక్కడ ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళు తక్కువ అండి.
ఓకే.
కాబట్టి మీరు గేదెలకు వచ్చేటప్పుడు వీడియో కాల్ చేసి చూసుకోండి.
ఓకే.
అక్కడ ఇక్కడ మాది మా dairyfarm గత ఐదారు సంవత్సరాల పాటు మన CB News ఎన్నాటిలో కూడా ఉంటుంది, ప్రతి దాంట్లోని మరి మా వీడియో ఉంటుంది. ఆన్లైన్ బేరం వచ్చాక మేము ఐదు సంవత్సరాల పాటు కొత్తగా ఈ సంవత్సరం ఆరు నెలలు నాలుగు నెలలు పెట్టిన వాళ్ళు వీళ్ళు పెట్టేసి మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం ఏదో చేస్తున్నాం అంటారు. అదేం కాదండి.
ఓకే.
ఈ డైరీ ఉందా లేదా ఇక్కడికి వచ్చి చూసుకోండి.
అవును.
ఇక్కడ ఇక్కడికి వచ్చి చూసుకోండి. ఆన్లైన్లో మేము అమ్మం, ఆన్లైన్లో డబ్బు కొట్టొద్దు మాకు.
ఓకే.
మీకు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ చూసుకుని పాలు చూసుకుని తీసుకుని వెళ్ళండి. టాప్ క్వాలిటీలు గేదెలు ఇద్దాం, యాభై యాభై ఐదు గేదెలు ఉంటాయి. అందులో మీకు నచ్చినే తీసుకోండి, మీకు నచ్చలేదు కదండి వెళ్ళిపోండి.
ఓకే. అన్న ఏం చెప్తున్నా అంటే మీకు ఇక్కడ వచ్చినాక ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ఎవరు కూడా ఫోర్స్ అయితే చేయరని కూడా ఎలాంటి చెప్తున్నారు ఇక్కడ.
ఫోర్స్ చేయమండి మా ఇప్పుడు రైతు నచ్చితే డబ్బు పెట్టుబడి పెట్టేస్తున్నాండి. ఇప్పుడు కొత్తగా పెట్టుకుంటున్నారండి ఈ పిఎంజీబీ లోన్లు అన్నీ కొత్త, ఈ మధ్య అన్నీ పిఎంజీబీ అండి.
అవును అవును.
వాళ్ళందరూ కొత్తగా పెట్టుకుని వాళ్ళకి అన్నీ చెప్పి మేము చేయడం జరుగుతుందండి.
ఓకే.
వచ్చారు కదా అడవుడిగా చేయడం ఉంటుంది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదండి ఎవరికి కూడా. మేము ఇది పెట్టి దానాల విషయంలో కానీ గడ్డి విషయంలో కానీ అన్నీ కూడా పెట్టి ఇవ్వడం జరుగుతుందండి.
అన్న ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పరా రైతులకి?
మాది double nine one two one six seven five seven two, Anil dairyfarm, Rajahmundry. Google మ్యాప్లోకి వెళ్ళి అనిల్ dairyfarm రాజమండ్రి అని కొడితే డైరెక్ట్ మా ఇంటికి తీసుకొస్తుందండి. మీరు రాజమండ్రి వరకు అన్నా వచ్చి నాకు కాల్ చేయొచ్చు, మేము రిసీవ్ చేసుకుంటాం.
ఓకే అన్న, thank you thank you. చూసుకోవచ్చు అనిల్ అని చెప్పేది ఏంటంటే నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఒక పదివేలు గేదె మీద పెరుగుతాయి. కొనుగోలు చేసే టైం అయితే ఇదే ఇదే టైం కరెక్ట్ టైం అని కూడా చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే మాత్రం నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. ఆన్లైన్లో ఎలాంటి పేమెంట్ చేయొద్దు, ఎలాంటి కూడా కొనుగోలు చేయొద్దు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
వెయ్యాలి కదా మరి, లోనకి చొక్కా తేవాలి ఇప్పుడు.
వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.